గౌరవనీయులైన మానవ వనరుల అభివృద్ధి శాఖ మాత్యులు హెచ్ఆర్డి మినిస్టర్ శ్రీ నారా లోకేష్ గారి ప్రాంగణంలోకి విచ్చేశారు. ఈ ప్రజలందరినీ పునరంకితం చేసి దేశభక్తిని ప్రేరేపించే భారత గణతంత్ర దినోత్సవ సంరంభాలకు విచ్చేసిన ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
The Chief Secretary of Andhra Pradesh, Sri K. Vijay.
K Vijayanand IAS ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు. వారికి CH Dwaraka Tirumalarao IPS, Director General of Police మరియు ఇతర ఉన్నతాధికారులు స్వాగతం పలికారు. గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు. మరికొద్ది క్షణాల్లో గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంగణంలోకి రానున్నారు.
Within a short while, Honorable Chief Minister of Andhra Pradesh, Sri Nara Chandrababu Naidu Garu will arrive at this premises.
ఆత్మగౌరవాన్ని సంపాదించుకున్న అద్వితీయ క్షణాలు గుర్తుకొస్తాయి. కాశ్మీరు మొదలుకొని కన్యాకుమారి వరకు యావత్ భారతీయుల గుండెల్లో సంపూర్ణమైన దేశభక్తిని నింపి, భరతగడ్డ నలు చెరుగుల అభివృద్ధి ఫలాల్ని వంపి, దేశ కీర్తి ప్రతిష్టలను హిమోత్తుంగ శిఖరాగ్రంపై నిలిపి, ప్రపంచమంతా భరత మాతకు జేజేలు పలికేలా చేయాలన్న దీక్ష, కసి, పట్టుదల నర నరాల్లో ఉప్పొంగుతూ మనందరినీ కంకణబద్ధుల్ని చేస్తాయి. మరికొద్ది నిమిషాల్లో గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంగణంలోకి రానున్నారు.
On this Republic Day, let us all